స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవారు అలర్ట్గా ఉండాలి. ఎప్పటికప్పుడు స్టాక్ మార్కెట్ల పనితీరును జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఆయా కంపెనీల పనితీరు, ఫలితాలు, ప్రకటనలు, పెట్టుబడి వ్యూహాలు, ప్రణాళికలు, ఒప్పందాలు ఇలా అన్ని చూస్తుండాలి. ఇంకా ఆర్థిక నిపుణుల నుంచి సలహాలు తీసుకొని సరైన సమయంలో సరైన స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి. అయితే ఇలాగే ఇప్పుడు ఒక స్టాక్ దూసుకొస్తుంది, ఇన్వెస్టర్లకు కాసుల పంట పండిస్తుంది. అదే Yuvaraj Hygeine Products Limited. ఇది మల్టీ బ్యాగర్ పెన్నీ స్టాక్. రెండు వేల ఇరవై మార్చి నుంచి చూస్తే నాలుగేళ్ల వ్యవధిలోనే ఏకంగా ఐదు వందల శాతానికి పైగా పెరిగింది. ఇటీవల కాలంలో ఈ కంపెనీ మంచి ఫలితాల్ని సాధించింది. నికర లాభం కోట్లల్లో ఉంది. ఇలాంటి కారణాలతోనే స్టాక్ వరుసగా పుంజుకుంటుంది. దలాల్ స్ట్రీట్లో ఇలా పెన్నీ స్టాక్స్ ఎన్నో మల్టీ బ్యాగర్లుగా మారాయన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు మనం చెప్పుకోబోయే స్టాక్ కూడా అదే కోవకు చెందింది. రెండు వేల ఇరవై డిసెంబర్ సమయంలో ఈ స్టాక్ ధర సున్నా పాయింట్ ఏడు రెండుగా ఉండేది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్కు వచ్చేసరికి ప్రస్తుతం డిసెంబర్ ముప్పై ఒకటిన ఆల్ టైమ్ గరిష్ట స్థాయిలో ఉంది. ప్రస్తుతం నాలుగు పాయింట్ మూడు మూడుగా ఉంది. ఇదే యాభై రెండు వారాల గరిష్ట ధర అని చెప్పవచ్చు. షార్ట్ టర్మ్ లో కూడా అద్భుతమైన రిటర్న్స్ అందించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన ఈ స్టాక్ ధర ఒకటి పాయింట్ నాలుగు సున్నా వద్ద ఉండగా ఈ సమయంలో రెండు వందల ఏడు శాతం పుంజుకుంది. ఒకటి పాయింట్ నాలుగు సున్నా అనేది యాభై రెండు వారాల కనిష్ట ధర. అక్కడి నుంచి ఈ ఏడాది వ్యవధిలోనే దూసుకెళ్లిందని చెప్పొచ్చు. డిసెంబర్ ముప్పై ఒకటిన అంటే ఇవాళ కూడా ఈ స్టాక్ ఐదు శాతం అప్పర్ సర్క్యూట్ కొట్టింది. గత ఐదు రోజుల్లో చూస్తే ఇరవై శాతానికి పైగా పెరిగింది. అంటే రోజు అప్పర్ సర్క్యూటే కొట్టింది. నెల రోజుల్లో చూసినట్లయితే నూట రెండు పాయింట్ మూడు నాలుగు శాతం పుంజుకుంది. ఇక్కడ కూడా ప్రతిరోజు అప్పర్ సర్క్యూట్ కొట్టడం గమనార్హం. దీంతో ఇన్వెస్టర్లకు ఊహించని రీతిలో లాభాలు వచ్చాయి. నెల రోజుల్లో కూడా లక్ష పెట్టుబడిపై రెండు లక్షలకు పైగా వచ్చిందన్నమాట. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో చూస్తే జులై సెప్టెంబర్ సమయంలో ఈ కంపెనీ ఒకటి పాయింట్ మూడు ఎనిమిది కోట్ల నికర లాభం ప్రకటించింది. అయితే అంతకు ముందు ఆర్థిక సంవత్సరం ఇదే సమయంలో సున్నా పాయింట్ ఒకటి సున్నా కోట్ల నష్టాన్ని నమోదు చేయడం గమనార్హం. ఇక కంపెనీ ఆదాయం కూడా అంతకు ముందు నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు ఉండగా క్యూ టూలో పదకొండు పాయింట్ సున్నా నాలుగు కోట్లకు ఎగబాకింది. ఈ కంపెనీ విషయానికి వస్తే cleaning products and equipment manufacturer and supplier ఉంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రారంభమైంది. నావీ ముంబైలో ప్రధాన కార్యాలయం ఉంది.